హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నిత్యం నీతి కబుర్లు చెబుతూ జనాన్ని మాయ చేసే సర్వేపల్లి ఎమ్మెల్యే మాజీ మంత్రి somireddy చంద్రమోహన్ రెడ్డి అసలు రంగు బయటపడింది. సొంత నియోజకవర్గంలో అక్రమంగా ఇసుక తవ్వకాలు జరుపుతూ ఆయన మనుషులు అడ్డంగా దొరికిపోయారు. ఈ దందాను చూసి గనుల శాఖ అధికారులే నివ్వరపోయారట. అనుమతి లేని పెన్నా నది ఇసుక రీచుల్లో అంత భారీ స్థాయిలో తవ్వకాలు, రవాణా జరుపుతున్నారంటే ఏ స్థాయి అవినీతి జరుగుతుందోనని బెంబేలెత్తిపోయారట అధికారులు. ఈ అక్రమ తవ్వకాల విలువ వంద కోట్లకు పైగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలం విరుపూరు, సూరాయపాలెం రీచుల్లో అక్రమ తవ్వకాలు సాగుతున్నాయి. రాత్రి పగలు తేడా లేకుండా ఈ రీచుల్లో ఇసుకను యంత్రాలతో తోడేస్తున్నారట. పదహారు టైర్ల లారీలు, టిప్పర్లలో యథేచ్ఛగా ఇతర ప్రాంతాలకు తరలించి అమ్ముతున్నారు. ఈ క్రమంలో సాధారణ తనిఖీల్లో భాగంగా nellore జిల్లా గనుల శాఖ incharge deputy director Balaji Naik తన సిబ్బందితో రోడ్డుపై వెళ్తున్న కొన్ని లారీలను ఆపి చూసి ఆశ్చర్యపోయారట. ఎటువంటి అనుమతులు లేకుండా ఇసుక తరలిపోతున్నట్టు ఆయన గుర్తించడం జరిగింది. అయితే ఇవన్నీ somireddy ఇవన్నీ చెబుతూ చాలా లారీలు ఆగకుండానే వెళ్ళిపోయాయి. వారు అడ్డుకునే ప్రయత్నం చేసినా వారిని బెదిరించి బలవంతంగా ఆ వాహనాలను తరలించుకొని పోయారట. ఈ లారీలు విరుపూరు, సూరాయపాలెం రీచుల నుంచి వస్తున్నాయని తెలుసుకొని అధికారులు అక్కడికి బయలుదేరారు. అక్రమార్కులు ఈ విషయం తెలుసుకొని లోడైన వందలాది లారీలను ఇతర మార్గాల్లో మళ్లించారట. తనిఖీలు చేస్తున్న అధికారులకు ఫోన్లలో పైనుంచి ఒత్తిడి పెరగడంతో మిగిలిన అక్రమ ఇసుక లారీలను పట్టుకోకుండా వదిలేసినట్లు తెలుస్తోంది. ఏం జరుగుతోంది అసలు? తాను చెప్పినట్లు వినకపోతే బదిలీ చేయిస్తానని somireddy హెచ్చరించడంతోనే అధికారులు మిన్నకుండిపోయినట్లు సమాచారం. ఇంత భారీ అక్రమ రవాణాను అడ్డుకొని ఏమీ పట్టుకోకపోతే తమకు ఇబ్బంది వస్తుందని బతిమలాడడంతో కేవలం రెండు లారీలు, ఒక టిప్పర్, రెండు హిటాచి ఎక్స్ ఎక్స్వేటర్లు వారికి అప్పగించారట. ఇవి కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళవి అని చెప్తారు. చూద్దాం, అదే జరుగుతుంది. నిజానికి రెండు లారీలు, ఒక టిప్పర్ కోసం రెండు భారీ హిటాచి ఎస్కవేటర్లు ఉపయోగించాల్సిన అవసరం లేదు. అంటే అక్కడ వందలాది లారీల్లో ఇసుక తరలిపోతున్నట్లు తేలింది. నిజానికి పక్కన పొదల్లోనే మరో నాలుగు హిటాచి ఎస్కవేటర్లు దాచినట్లు స్థానికులు చెబుతూ ఉన్నారు. మొత్తం ఆరు ఎస్కవేటర్లతో పెన్నా నదిలో ఇసుకను అక్రమంగా తవ్వి నిత్యం వందల లారీలు టిప్పర్లలో తరలించి అమ్ముకుంటున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మీరు సమాధానం చెప్పాలి కదా, చెప్పండి ప్రజలకు.